నమస్తే, నేను Prabhakar Venavanka. Welcome to P V news. రాష్ట్రంలో ఇప్పుడంతా కూడా SIT ఎంక్వైరీకి సంబంధించినటువంటి గొడవ నడుస్తుంది. ఫోన్ ట్యాపింగ్ కేసు సంబంధించినటువంటి ఇష్యూ నడుస్తుంది. ముఖ్యమంత్రి రాష్ట్రంలో లేరు, ఆయన దావోస్లో ఉన్నారు పోయి. కానీ ఇప్పుడు దావోస్ చర్చ కంటే కూడా రాష్ట్రంలో అంతా కూడా ఫోన్ ట్యాపింగ్ మీదనే ఇష్యూ నడుస్తా పోతా ఉంది. అయితే ఫోన్ ట్యాపింగ్ ఎపిసోడ్, ఈ కేసు, హరీష్ రావుని KTR ని SIT విచారణకు వెళ్ళడం ఇదంతా ఒక ఎత్తు. అయితే ఇందులో వస్తున్న లీకులు, జరుగుతున్న ప్రచారానికి సంబంధించి ఇప్పుడు అసలు చర్చించుకోవాల్సిన అంశం అది. వాస్తవానికి ఇట్లాంటి విచారణ జరిగినప్పుడు, పోలీసులు విచారించినప్పుడు ఏం జరుగుతుంది? ఇంటర్నల్గా వాళ్ళు కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు, అదంతా కూడా ఇంటర్నల్గా డాక్యుమెంటేషన్ చేస్తారు, లేదంటే వీడియో రికార్డింగ్, ఆడియో రికార్డింగ్ చేసి వాటిని కోర్టుకు సమర్పించడమా ఇంకొకటి చేస్తారు. కానీ మనం హరీష్ రావు విచారణ పిలిచిన రోజు కావచ్చు, KTR విచారణ పిలిచినప్పుడు కావచ్చు, మనం గమనిస్తే కొన్ని లీకులు పెద్ద ఎత్తున బయటకు వస్తాయి. మన హరీష్ రావు విచారణ పిలిచినప్పుడు ఒక అంశం ఏం బయటకు వచ్చింది? హరీష్ రావును బాధితుడిగా పిలిచారు అని చెప్పి ఒక అంశం బయటకు వచ్చింది. అంటే హరీష్ రావును హరీష్ రావు ఫోన్ ట్యాప్ అయింది, అందుకనే హరీష్ రావును పిలిచి హరీష్ రావు డాక్యుమెంట్లు చూపించారు, ఆ ఏ ఏ నెంబర్ల నుంచి ఎట్లెట్లా ట్యాపింగ్ అయిందో అవన్నీ కూడా ఆయనకు చెప్పారు, చెప్పి అడిగిర్రు. ఆయన వాటి అన్నింటిని కూడా పేపర్ మీద రాసుకున్నాడు, వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ కూడా పేపర్ మీద రాసుకున్నాడు అని చెప్పి ఆ రోజు ఒక ప్రచారం జరిగింది. ఆ తర్వాత హరీష్ రావు వాళ్ళ కొడుకుని ఎక్కడికో విదేశాలకు పంపేయడానికి సెండ్ ఆఫ్ ఇవ్వాలి, దానికోసమే ఆయన ఆ రోజు వదిలేసారు, లేకుంటే ఇంకా చాలాసేపు ఆయన లోపలే ఉండేవాడు, దానికోసం ఆయన బదిలాడుకుని బయటకు వచ్చిండు అన్నట్టు ఒక ప్రచారం అంతా కూడా బయటకు వచ్చింది.
ఈరోజు రాష్ట్రంలో ఏమైపోయిందంటే SIT అంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం కాదు, స్క్రిప్టెడ్ ఇన్వెస్టిగేషన్ టీమ్గా మారింది. స్క్రిప్టెడ్ ఇన్వెస్టిగేషన్ టీమ్గా మారింది. ఎందుకంటున్న ఈ మాట అంటే, పొద్దున్నుంచి నేను కూర్చొని ఇక్కడనే పార్టీ కార్యాలయంలో కూర్చొని చూస్తూ ఉన్నా, మీడియాకు కొన్ని లీకులు వరుసగా మీకు కొన్ని లీకులు ఇస్తూ ఉన్నారు. ఎవరు ఇస్తున్నారు? What is the authenticity of the leak? దురదృష్టం ఏంటంటే మీడియాలో కూడా ఆ లీకులను బ్రేకింగులు పెట్టి, ప్లేట్ బ్రేకింగ్ పెట్టి నిజంగానే జరుగుతున్నట్టుగా మీడియాలో ప్రసారం జరుగుతూ ఉంది. అక్కడ వాస్తవ పరిస్థితులు వేరు, ఇస్తున్న లీకులు వేరు. మొన్న నా విషయంలో కూడా అదే జరిగింది. సరే, నేను లోపల ఉన్నా కనుక నాకు తెలియదు. రాత్రి ఇంటికి వెళ్ళిన తర్వాత టీవీ చూస్తూ ఉంటే ఉదయం నుంచి నడిచినటువంటి లీకులు అక్కడ లోపల జరిగింది వేరు, మొత్తం లీకులన్నీ కూడా వేరు. వాస్తవానికి భిన్నంగా, వాస్తవానికి విరుద్ధంగా ఇవాళ లీకులు చేస్తూ ఉన్నారు. అంటే ఒక రకంగా ఇది రాజ్యాంగం మీద దాడి, వ్యక్తిత్వ హననానికి పాల్పడడం. రేపొద్దున బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది, ఈ లీకులన్నీ తప్పని తేలితే దానికి ఎవరు బాధ్యత వహించాలి? ఆ లీకులు చేసిన వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి కదా. ఇవాళ మీడియాను తప్పుదో పట్టిస్తూ ఉన్నారు లీకులు ఇచ్చి. నేను మీడియాను కూడా దయచేసి నేను ప్రార్థిస్తూ ఉన్నా, ఈ లీకులకు అథెంటిసిటీ ఏంటి? ఆ లీకులను ఏ రకంగా మీరు యథావిధంగా ప్రసారం చేస్తున్నారు? దయచేసి ఒక్కసారి వాటిని క్రాస్ చెక్ చేసుకోవాలని నేను కోరుతా ఉన్నా.
నేను పోయొచ్చిన తర్వాత కూడా మీడియాలో చాలా వచ్చినాయి ఆ రోజు నెక్స్ట్ డే పత్రికల్లో కూడా. అందులో తొంభై శాతం సత్యదూరమైందే.
లోపల ఒక నాలుగు గోడల మధ్య ఇదంతా విచారణ జరుగుతుంది. ఆ విచారణ చేసే అధికారులకు మాత్రమే ఆ విషయం తెలియాలి. విచారణ చేసే అధికారుల ఇద్దరు ఆ ముగ్గురు అధికారులు కాకుండా నాలుగో పర్సన్కి ఆ విషయం తెలిసే అవకాశమే ఉండదు. జస్ట్ ఆ నాలుగు గోడల మధ్యలో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే ఆ విషయం తెలుస్తుంది. కానీ ఇక్కడ ఏం జరిగింది, ఆ విషయాలన్నీ కూడా బయటకు వచ్చేసినాయి. హరీష్ రావు లోపల ఉండగానే విషయాలన్నీ బయటకు వచ్చేసినాయి, బయట చర్చ మొదలైంది, బయట ప్రచారం మొదలైంది. సో దాని తర్వాత ఇవాళ KTR సంబంధించి కూడా సేమ్ పరిస్థితి జరుగుతుంది. KTR విచారణ కోసం అని లోపలికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత కొన్ని పేపర్ క్లిప్పింగ్లు తయారు చేసి పెట్టడం, మరి ఫేక్గా ఇంకొకట ఇంకొకట పోలీసులు తెచ్చాలి, కొన్ని పేపర్ క్లిప్పింగ్లు తయారు చేసి పంపడం, KTR భయపడిపోతున్నాడు, అదవుతున్నాడు, వణికిపోతున్నాడు అని చెప్పేసి ఒక ఒక అంశాన్ని తీసుకురావడం, ఆ ప్లే పేపర్ క్లిప్పింగ్లన్నీ తిప్పడం, ఈయన ఇరుక్కుపోయిండు, అరెస్ట్ అవుతాడు అని చెప్పి చెప్పడం, ఇదంతా ఒకటి జరిగింది. ఆ తర్వాత బల్మూరి వెంకట్ Congress పార్టీ ఎమ్మెల్సీ ఎవరైతే ఉన్నారో ఆయన ఏకంగా పోయి పోలీస్ స్టేషన్లోనే ఒక కంప్లైంట్ ఇచ్చిండు. ఏమని కంప్లైంట్ ఇచ్చిండు ఆయన? వీళ్ళు SIT విచారణలో అధికారులను బెదిరిస్తున్నారు, అధికారులతోటి దురుసుగా ప్రవర్తిస్తున్నారు SIT విచారణ సందర్భంగా అని చెప్పి Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ పోయి పోలీసులో కంప్లైంట్ ఇచ్చిండు.
SIT ఇన్వెస్టిగేషన్ హాజరై ఏదైతే చెప్పాల్సిన వాస్తవాలు నిజాలు చెప్పాల్సింది పక్కన పెట్టి ఏదైతే SIT ఇన్వెస్టిగేషన్ చేసే అధికారులని భయభ్రాంతులకు గురి చేసి రేపు పొద్దున మళ్లీ మేము అధికారంలోకి వస్తాము, అధికారంలోకి వస్తే ఎవరైతే ఈరోజు చిన్న సర్వీస్ ఉండి రిటైర్ అయిపోయినా కూడా మళ్లీ తిరిగి మేము అధికారంలోకి వచ్చినాక మీ పైన చర్యలు చేపడతాము, మీ పైన చర్యలు తీసుకుంటామని చెప్పి వాళ్ళని బెదిరించే ప్రయత్నం చేసిర్రు. అంటే ఎవిడెన్సెస్ ని ట్యాంపర్ చేసి అధికారులని భయభ్రాంతులకు గురి చేసి ఈ కేసులోకి వెళ్లి బయటపడదామన్న ఒక ఉద్దేశంతో KTR హరీష్ రావు గారు చేసిన స్టేట్మెంట్స్ ఏదైతే చాలా బాధాకరం, అది చట్ట విరుద్ధము.
అంటే లోపల ఏం జరుగుతుంది అనేది వీళ్ళకి ఎట్లా తెలుస్తుంది? హరీష్ రావు విచారణ అయినా KTR విచారణ అయినా కూడా కంప్లీట్ నాలుగు గోడల మధ్యలో జరుగుతుంది. ఆ నాలుగు గోడల మధ్యలో ఉన్నటువంటి అయితే KTR ప్లస్ ఆ పోలీస్ అధికారులు, హరీష్ రావు ప్లస్ ఆ పోలీస్ అధికారులు, వీళ్ళకి మాత్రమే తెలియాల్సిన అంశాలు ఎట్లా బయటకు వస్తున్నాయి, ఎట్లా వాళ్ళు దురుసుగా ప్రవర్తిస్తున్నారు, దురుసుగా వీళ్ళని ఎదురు క్వశ్చన్లు వేస్తున్నారు, ఆ పోలీసులను ఎదురుగా వీళ్ళు ప్రశ్నిస్తా ఉన్నారు, వాళ్ళని ఎందుకు పిలవలేదు, వీళ్ళని ఎందుకు విచారణ పిలవలేదు అని వీళ్ళు లోపల ప్రశ్నిస్తున్నారు అనే విషయం నాలుగు గోడల మధ్యలో ఉండాల్సింది. Congress పార్టీ ఆఫీస్కి ఎట్లా పోయింది, గాంధీ భవన్కి ఎట్లా పోయింది, బల్మూరి వెంకట్కి ఎట్లా తెలిసింది, Congress పార్టీ నాయకులకు ఎట్లా తెలిసింది, Congress పార్టీ సంబంధించినటువంటి సోషల్ మీడియాలో దీని మీద అంతా కూడా ఎట్లా ప్రచారం జరుగుతుంది?
ఎవరు కంప్లైంట్ చేశారు? అయితే నేను ఒకటి ఒక నేను నేను ఎగ్జాక్ట్లీ నేను ఒకటి అడుగుతా. ఆ అర్రలో ఆరుగురం ఉన్నాం, నేను బెదిరించినట్టు వాళ్ళకి ఎవరు చెప్పిండు Congress వాళ్ళకు?
నేను బెదిరించినట్టు ఆడ కంప్లైంట్ చేస్తే నేను బెదిరిస్తే, ఒక నిజంగా నేను బెదిరించిన మాట నిజమే అయితే వాళ్ళు చెప్పాలి, బయట పోయి వాళ్ళు చేయాలి కంప్లైంట్. Congress వానికి ఎవరు తెలిసింది, ఎట్లా తెలిసింది అంటే ఎంత లోపభూయిష్టంగా, ఎంత లీకుల ఆధారంగా, ఎంత కలిసికట్టుగా ఈ వ్యవహారం జరుగుతుందో, ఎంత పేకల మేడలాగా ఈ వ్యవహారం కుప్పకూలబోతుందో దాన్ని బట్టి మీకు అర్థం కావాలి.
అంటే నాలుగు గోడల మధ్యలో జరగాల్సింది నాలుగు గోడల మధ్యలో జరుగుతలేదు అనేది ఒకటి మనం అర్థం చేసుకోవాలి. సో ఇంకొకటి, ఇందులో బీఆర్ఎస్ పార్టీ ముందు నుంచి కూడా ఏం ఆరోపిస్తా ఉంది, ఇదంతా కూడా రాజకీయ కుట్రతో చేస్తా ఉన్నారు, రాజకీయ దురుద్దేశంతో కేసులు, ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు అంతా జరుగుతూ ఉంది. ప్రభుత్వంలో రెగ్యులర్గా జరిగే ప్రాసెస్ అది, పోలీసులు చేసే రెగ్యులర్ అది. అయినా కూడా వీళ్ళు దాన్ని తప్పుడు ప్రచారం చేసి తప్పుడు ఉద్దేశాలు ఆపాదించి కక్ష సాధింపు కోసం ఇదంతా చేస్తున్నారని చెప్పేసి ఒక ఆరోపణ బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది. సో ఇప్పుడు మనం ఆ ఇష్యూని, అంటే ఇప్పటివరకు ఏదైతే లోపల జరుగుతున్న విషయాలు బయటకు వచ్చిన అంశాన్ని ప్లస్ ఇప్పుడు వీళ్ళు చేస్తున్న ఆరోపణ ఒకసారి మనం పక్క పక్కన పెట్టి చూడాలి. ఎందుకంటే లోపల ఉండాల్సిన విషయాలు బయటకు వస్తున్నాయి. బీఆర్ఎస్ వాళ్ళు ఏం చెప్తున్నారు, ఇది రాజకీయ దురుద్దేశం అని చెప్తున్నారు. సో నిజంగానే తప్పు జరిగి ఉంటే దాని మీద వాస్తవంగా ఎంక్వైరీ జరగాలి, అనున్నటువంటి వాస్తవాలు బయటకు తీయాలి, దాని మీద కోర్టుకు ఛార్జ్ షీట్ వేయాలి, ఆ వ్యవస్థ జరగాలి, వీళ్ళని అరెస్ట్ చేయడం ఇంకోటి చేయాలి. కానీ ఏం జరుగుతూ ఉంది, జస్ట్ మీడియా ట్రయల్ చేయడం, సోషల్ మీడియా ట్రయల్ చేయడం కోసమే ఈ వ్యవహారం అంతా నడిపిస్తా ఉన్నారు, ఈ కథ అంతా నడిపిస్తా ఉన్నారు అనేది మనకి రెండింటిని పక్క పక్కన పెట్టి చూసినప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే ఒక డిఫేమ్ చేయడానికి చేస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. లోపల జరిగే విషయాలు Congress వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది, లోపల జరిగే వ్యవహారం అంతా కూడా ఇట్లా జరుగుతుందని వీళ్ళు కంప్లైంట్ ఎందుకు ఇస్తారు? సో ఇదంతా కూడా అంటే కేవలం వీళ్ళకి బురద పోయాలి, వీళ్ళకి తప్పుడు ప్రచారం చేయాలి, వీళ్ళను ఏదో ఒక రకంగా వీళ్ళను హరాస్ చేయాలనే ఉద్దేశంతో బీఆర్ఎస్ పార్టీ చెప్తున్నట్టుగా రాజకీయ కక్షతోటి, రాజకీయ దురుద్దేశంతో ఈ సినిమా అంతా కూడా నడుస్తుంది. ఫోన్ ట్యాపింగ్ కేసు కావచ్చు, ఈ వ్యవహారం అంతా, ఈ SIT పేరుతో విచారణకు పిలవడం, ఇప్పుడు వరకు హరీష్ రావు అయిపోయింది, KTR అయిపోయింది, నెక్స్ట్ ఇంకెవరెవరిని పిలుస్తారు, kcr దాకా కూడా పోతామని ప్రచారం చేస్తా ఉన్నారు. అంటే మీడియా ట్రయల్ అని మనం చెప్తున్నాం, అదే మీడియాలో జరిగేది, వీళ్ళని పిలుస్తారు, వాళ్ళని పిలుస్తారు, అది చేస్తారు, ఇది చేస్తారు, ఇది ఒక సినిమా అంతా నడుస్తుంది కదా. సో ఇదే ఇప్పుడు క్లియర్గా రోజు రోజుకు రోజు రోజుకు జరుగుతూ పోతా ఉన్నది.
ఇగో మీడియాలో ఎన్ని మీడియా కథనాల్లో ఎన్ని వాస్తవాలు ఉంటాయంటే ఇగో క్లాసిక్ ఎగ్జాంపుల్. ఆయన ఎవరినో కూర్చోబెట్టి నాతో కలిపి విచారించినట్టు. ఆయన ఎవరు రాని కూడా రాలేదు, మీరు చెప్పేట ఆయన ఆడ లేని కూడా లేడు, ఎవరిని కూర్చోబెట్టలే. గదే అంటున్నా, ఎవరు మనిషి లేడు, ఆడెవరు లేడు. మరి అందుకే అంటున్నా, మీరు మీడియా వాళ్ళు కూడా చూసుకోవాలి, ఎవరితోనో కలిసి కూర్చోబెట్టి నన్ను విచారించినట్ట. పురుగు కూడా లేడు ఆ పోలీసు వాళ్ళు, నేను తప్ప ఆడెవడు లేడు.
అంటే బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్నటువంటి రాజకీయ దురుద్దేశానికి, Congress వాళ్ళు చేస్తున్న సోషల్ మీడియా ప్రచారానికి, వాళ్ళు చేస్తున్నటువంటి ఫేక్ పేపర్ క్లిప్పింగ్లకి రెండు మ్యాచ్ చేసినప్పుడు ఖచ్చితంగా ఇది రాజకీయ దురుద్దేశం ఉన్న కేసు, డిఫేమ్ చేయడానికి, దుష్ప్రచారం చేయడానికి వాడుతున్న కేసు తప్ప ఇందులో ఇంకొకటి లేదు అనే విషయం క్లియర్గా అర్థమవుతా ఉంది.